ప్రజలు రాష్ట్రం దేశంలోనూ కాంగ్రెస్ పార్టీని నమ్మడం లేదని మాజీ ఎంపీ బీజేపీ చేవెళ్ల లోక్సభ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు. ఆదివారం ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా వికారాబాద్ మండలంతో పాటు ధరూర్ మండలంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు పేరుతో ప్రజలను చెంపదెబ్బలు కొట్టేదని ఆరోపించారు. ఆరు గ్యారంటీల పేరు చెప్పి తెలంగాణ ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందన్నారు. రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ నాయకులు రెండు పైసలు కూడా మాకు చేయలేకపోయారని ఎద్దేవా చేశారు. నిరుద్యోగ వృద్ధి ఇవ్వకుండా యువకులను మోసం చేశారని ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా గ్రామాల్లోకి వెళ్లిన తనను నిరుపేద వృద్ధులు ఎదురు వచ్చి పెన్షన్ పెంచలేదని వాపోతున్నట్లు తెలిపారు.
దేవుణ్ణే కాదు నమ్మడము, పది రూపాయలు తీసుకొని మా మీదనే కొట్టిన మహానుభావుడు కూడా నమ్మకం మొదలైంది. ముందు ఆ పక్క గ్రామం మైలార్దేవులపల్లి గ్రామం అని చెప్పిండ్రు, ఇక్కడికి వచ్చిన మీ యువకుడు చెప్పిండ్రు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మేము చూస్తున్నాం. దానికి పరిష్కారం ఉంది, రాష్ట్ర ప్రభుత్వంతో ఉంది, కేంద్ర ప్రభుత్వం.
ఉండి మరి గ్రామాల అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకుడు ఇవాళ నరేంద్ర మోడీ గారు. ఇలా ఇక్కడ వెలుగుతున్నటువంటి స్ట్రీట్ లైట్ కానివ్వండి, ఇక్కడ జరుగుతున్నటువంటి సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, శ్మశాన వాటికలు కానివ్వండి, మరి దాంట్లో మన యొక్క కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని ఈ ప్రాంతం నుంచి మన
ప్రజలు ఉత్సాహంగా ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాలు వన్ వే ఉన్నాయి. లీడర్లు ఎక్కడ పోయినా గ్రామస్తులు అయితే నిర్ణయం తీసుకున్నారు ఈసారి మోడీ అని. ఎవరు బీజేపీ సపోర్టర్స్ కాదు, కాంగ్రెస్ సపోర్టర్స్ అరవై శాతము బీజేపీకి వేస్తున్నారు. కాంగ్రెస్ సపోర్టర్స్ అని కాదు, పోయినసారి కాంగ్రెస్కి వేసిన వాళ్ళు ఈసారి బీజేపీకి వేస్తామని అరవై శాతము, టీఆర్ఎస్ వాళ్ళు డెబ్బై డెబ్బై ఐదు శాతము, పోయినసారి టీఆర్ఎస్కి వేసిన వాళ్ళు ఈసారి డెబ్బై ఐదు శాతము బీజేపీకి వేస్తున్నారు. అదే కాక అందరు కూడా గమనిస్తున్నారు, ఈ గ్యారంటీలంట, వాగ్దానాలంట, ఇది ఇస్తాము ఉచితంగా, అది ఇస్తాము అని మొన్న నిన్ననే పెద్ద బహిరంగ సభ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అది ఎవరు కూడా నమ్ముతలేరు. ఇక్కడి నుంచి బస్సులు ఖాళీగా పోయినాయి, ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పినా కూడా ఖాళీగా పోయినాయి. ఇక్కడనైతే అందరు నిర్ణయం తీసుకున్నారు. ఇంకా వాళ్ళు ఎన్ని వాగ్దానాలు ఇస్తే అది నెగటివ్ అవుతున్నది. చేతులున్న చిప్ప, పైసలు లేవు. ఇంతకుముందు చెప్పిన ఐదు గ్యారంటీలు, ఐదు గ్యారంటీలు ఏది? రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు, తర్వాత నిరుద్యోగ భృతి, తర్వాత పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా, రైతు బంధు పదిహేను వేలు చేస్తా ఎకరానికి, రుణమాఫీ రాగానే రెండు లక్షలు, ఒక్కడు రెండు లక్షలు కాదు రెండు పైసలు లేవు, ఉన్న పెన్షన్లే సగం కడతలేరు.
కరెంట్ కోతలు మొదలైనవి, కొన్ని కొన్ని గ్రామాల తాగునీళ్ళ సమస్య మొదలైంది, రోడ్లు చక్కగా లేవు. ఇంతో అంతో ఏమైనా చేస్తున్నంటే ఇప్పుడు మొన్ననే ఈ అనంతగిరిపల్లి నుంచి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది రోడ్డు. పీలారం నుంచి మైలారదేవులపల్లి నుంచి మోత్కుపల్లి వరకు రోడ్డు ముప్పై కోట్లతో శాంక్షన్ చేసింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఇవన్నీ ఎవరు చేయాలి? కేంద్ర ప్రభుత్వం అంటే కేవలం నేషనల్ హైవే, ఇది నేషనల్ హైవే కాదు. అయినా కూడా ఖజానా ఖాళీ అయిపోయింది, వాగ్దానాలు ఉత్తురే చేస్తుండ్రు. ప్రజలు ఇబ్బంది పడొద్దని కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కూడా ఇక్కడనే పక్క గ్రామాలలో రోడ్డు కూడా శాంక్షన్ చేసింది. అవి ఈ ఐదు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అంటే వాళ్ళు ఎట్లా చూస్తున్నారంటే అది చేయకూడుతున్నా కదా, అది చెంపదెబ్బ కొడుతున్నట్టు చూస్తున్నారు. అండ్ ఈసారి గిట్ట అది పడితే అవి ఐదు చెంపదెబ్బలు, ఆరు చెంపదెబ్బలు, ఆరు గ్యారంటీ చెంపదెబ్బలు అవి అని అనుకుంటున్నారు. ఐదు గ్యారంటీ ఆరు గ్యారంటీ చెంపదెబ్బలు అనుకుంటున్నారు. ఎందుకంటే అది ఇచ్చే వరకు ఆ చెంపదెబ్బ గుర్తుకైతే ఓటు వేయమని నిర్ణయం తీసుకున్న ప్రజలు.
జై శ్రీరామ్.